గట్టిగా మాట్లాడాలి. Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel ఆయన గైడెన్స్. మనం ఈరోజు ఉన్నది పొట్టిపాడు పొట్టిపాడు విలేజ్, ఉరవకొండ మండలము. సో ఇది ఈ తోట మనము ఇది రెండో సంవత్సరం నేను అన్న గైడెన్స్ నేను గైడెన్స్ ఇవ్వడము, ఆయన మేమిద్దరు మా ఇద్దరు పరిచయము. సో లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ఫస్ట్ నుంచి ఫస్ట్లో సెట్టింగ్ అయింది. లాస్ట్ ఇయర్ లాస్ట్లో పంట దించాము. ఈ ఇయర్ మాత్రం అట్లా కాకుండా ఫస్ట్ నుంచే సెట్టింగ్ అనమాట. సో మనం ఇచ్చిన మందులు కానీ ఏమైనా మీకు ఏమైనా డిఫరెన్షియేషన్ లేకపోతే బయట రేట్లు కానీ మీకు ఏమైనా అంతా ఒకటే.
ఏం అంతా బాగా
ఎట్లుందన్న నాతో జర్నీ రెండేళ్ళు అయింది.
బాగుందన్న. ఇప్పుడైతే నాకు ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉంది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం
ఈసారి మూడు నాలుగు క్వింటాలు ఎక్కువ అయ్యేటట్టుంది లాస్ట్ ఇయర్ కంటే కూడా.
ఆ, పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం నాలుగు క్వింటాలు ఎక్కువ.
అది కాక అది కాక మూసలు కూడా ఈయన మూసలు దిగడం కాదు, ఆల్రెడీ మూసలు దిగిపోయినాయి. ఇప్పుడు ఈ పంట ఇట్లే ఉన్నా కూడా సరిపోతుంది, అంత అంత సెట్టింగ్ అయింది.
ఆ, ఆ,
కాయ కూడా బాగుంది. సో మనం ఏమేం చేసినామన్నా మనం ఫస్ట్ నుంచి కొంచెం ఏమైనా చెప్పగల?
ఫస్ట్ నుంచి థ్రైవ్, హ్యాలో, మరి మొన్న సింగిల్ న్యూట్రియన్స్ తెచ్చిపెట్టినాము. తర్వాత అసెట్ అసెట్ తర్వాత ఎక్స్పోనస్,
కింగ్ డాలర్ ఆ సెట్ ఎక్స్పోనస్, తర్వాత దాంతోపాటు ఇది ఇండోమై ఇండోమైట్, న్యూట్రీ మ్యాజిక్
న్యూట్రీ మ్యాజిక్, ఇండిమైట్, జిమై, అది భోగమైటో జిమైటో ఉందన్న, అది ఆయుర్వేదిక్ స్మెల్ వస్తుంది అదిను.
జీ
ఆ, తర్వాత పోలీసు తెచ్చినాము. ఆ, ఆ.
అదే కాన్స్టా అగ్రోస్టార్ వాళ్ళే బైఫెంతర్ ఎక్సలెంట్ పని చేసిందా?
తర్వాత అది డైఫెన్థ్రిన్ ప్లస్ బైఫెన్థ్రిన్ అది బాగా పనిచేసింది.
అదే మామూలుగా.
తాల్ స్టార్ తాల్ స్టార్
ఇంకా తాల్ స్టార్ ఇచ్చాను. దాని తర్వాత ఇవి వీళ్ళవి ఒక నిమిషం, చాలా కాంబినేషన్స్ ఇచ్చాను మీకు.
మొన్న రీసెంట్గా chelated nutrients, calcium, magnesium అన్నీ బాగా ప- ఇప్పుడు ఒక ఆరు రోజులు అయ్యిందన్న బట్టి.
single needle బాగా బాగా పనిచేసిందా? దాని దెబ్బకే ఇంత నలుపు ఉంది
అంతకుముందు చాలా ఎల్లోయిష్గా ఉన్నా, ఇప్పుడు కొంచెం బ్లాక్ కలర్గా తిరుక్కుంటా ఉంది.
డిమ్గా. ఎక్కడ నీకు ఇంకోటి ఏంటంటే నీది మామూలు ఇవి వదిలే కానీ ఇక్కడ ఉన్నంత వరకు ఎక్కడ తోట అసలు నలుపు నలుపు తగ్గట్లేదు, కాయ కూడా అట్లే దిగింది. ఎక్కడ చూసినా కూడా మనం ఇంకా సాల్లోకి పోతే మనం చూస్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఇగో చూడండి, ఇగో చూసారా, ఇగో చూ చూసారా ఎన్ని ఉన్నాయి? ముప్పై కాయలు ఉన్నాయి కొమ్మకి.
ఉమ్, ఉంటాయి.
చూడు ఇగో అసలు కాయ సైజు కూడా చూడు, క్వాలిటీ కానీ వాటర్ సాల్బుల్ ఎట్లుంది అసలు.
వాటర్ సాబులు ఎక్సలెంట్ నాకు. అది యూరోఫర్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా నచ్చింది.
అది మామూలు మహారాష్ట్ర కంపెనీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా దీంతో పాటు కూడా ఇంకా వీళ్ళకి నేను మామూలు ఇచ్చేటప్పుడు నా గైడెన్స్లో ఈ కింగ్ వాళ్ళ న్యూట్రిషన్ కూడా మనం చాలా ఇచ్చినాము.
ఐదు ఐదే నిమిషాలకే
ఇక ఇక చూడండి, ఇక ఇక అన్ని మూసలు దిగాయి చూడండి.
కరిగిపోతుంది అంత.
ఇక ఇక చూడండి అంత మూసే, ఏమీ లేదు అసలు. అసలు ఇంత ఎక్సలెంట్గా వచ్చిందంటే కూడా నాకే సంతోషంగా ఉంది. సో ఇయర్ అయితే కన్నా మంచి రిజల్ట్ ఉంది. నేను నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఉరవకొండ లాంచ్ అవుతున్నాము సూన్.
రాండి అన్న, మాకు ఉరవకొండ వస్తే ఇంకా బాగా.
ఒక ఒక టూ మంత్స్లో మేము ఉరవకొండ లాంచ్ అవుతున్నాము. సో కొంచెం మాకైతే మీ రైతుల సపోర్ట్ కావాలి, ఎందుకంటే నేను మాత్రం మొత్తం తెలిసి నేను ఎట్లా ఫీల్డ్ తిరుగుతాను, రైతులకు ఎట్లా హెల్ప్ చేస్తాను. సో నాకు ఆ సపోర్ట్ కావాలి. నేను ఎందుకంటే ప్రతి ఒక్క రైతుని వచ్చి పలకరిస్తాను ఈ విషయంలోకి వచ్చేసరికి మాత్రం. ఎందుకంటే నేను ఆల్రెడీ నేను ఇప్పుడు నాలుగు ఊర్లు ఇస్తున్నాను, నాలుగు ఊర్లు సక్సెస్.
అవును.
ఎందుకంటే ప్యాపిలి ఇస్తున్నాను, దాని తర్వాత రాగలపాడు, పొట్టిపాడు, నింబగల్లు.
సో ఈ నాలుగు ఊర్లు కూడా టాపే ఉన్నాయి నా తోటలు. సో చిల్లి ఇక్కడ నుంచి కాకుండా మళ్ళీ అక్కడ ఇక్కడ పులివెందుల దగ్గర వేములపల్లి అట్లే ఉంది, నా గైడెన్స్లో చిల్లి.
కరెక్ట్ లేనా?
ఒక ఆయనకి బనగానపల్లికి వెళ్తుంది, బనగానపల్లి ఆయన తోట అట్లే ఉంది. సో నాకు ఎవరు ఫోన్ చేసినా కూడా నేను ఏంటంటే నేను నా బిజీలో ఉన్నా కూడా తర్వాత ఫోన్ చేసి మీకు ఎందుకు రెస్పాండ్ అవుతున్నానంటే చిల్లీ కానీ ధాన్యం అనేది చాలా క్రిటికల్ అనమాట.
అవును.
సో ఈ రెండు పంటల మీద నాకు నాలెడ్జ్ బాగా వచ్చింది. ఇప్పుడు చీనీ కూడా బాగా చేస్తున్నాము. సో చాలా సంతోషంగా ఉందన్న ఈ విషయం అయితే నిజంగా సంతోషంగా ఉంది. ఇట్ ఇట్లా రండి చూద్దాం ఒకసారి. ఇది చూడండి కాయ సైజు చూడండి ఒకటి. ఇంక ఇవన్నీ ఇవన్నీ మనకు కనబడుతున్నాయి, కనబడనివి ఎన్ని ఉన్నాయో దీంట్లో మనకి. ఎందుకంటే ఈ సైజు ఒక సైజుకి వచ్చే వరకు కనబడదు కాయ. చూడండి కింద నుంచి అట్టే దిగింది ఇది. అందరి దగ్గర ఏంటంటే కింద పంట లేదు, కింద పంట కూడా ఉంది దీంట్లో. కింద పంట ఉంది, పైన పంట కూడా ఇంకా మనకి పది పదహైదు రోజులు తీసుకుంటే అవతల సార్లోకి వెళ్దాం అట్లా. అసలు చాలా ఎక్సలెంట్గా అసలు మనం మనం మేము చూస్తున్నాం కదా మనకి ఇంత అద్భుతంగా. ఇవన్నీ ఇక అంత అంత కాయ పట్టింది చూడండి, అంత కాయ మారింది అసలు. ఇక ఇక అంత దిగేసింది, ఇంకా వీళ్ళకి దిగిపోయింది. ఇక ఇక
ఫస్ట్ ఇది హైట్ పెరిగిందన్న. లియోసిన్ కొడితే లియోసిన్ కొడితేనే డౌన్ అయిపోయాను.
నువ్వే నిలబడిందన్న అంటే కదా అడిగితే నేను చాలా మంది లియోసిన్ కానీ బాగా కొట్టించాం, లియోసిన్ లే కొట్టించింది నీకు.
లియోసిన్ కొట్టినాక వెనకనే కాపు దిగిపోయింది.
ఇక చూడండి గ్రోత్ రెగ్యులేటర్స్ మనం వాడుకుంటే ఎంత మంచిది అనేది దీంట్లో చూసే చూసారు ఎన్ని కాయలు ఉన్నాయి దీనికి. అది మనం ఏదైనా చేసేటప్పుడు విధానం ఉండాలా, ఇంకోటి రైతుకి సపోర్ట్ ఉండాలా. ఏ రకంగా ఇవి ఏమైనా ఇబ్బంది పెట్టినా మిమ్మల్ని ఎప్పుడైనా కూడా?
ఏం లేదన్నా, ఏం లేదు ఏం లేదు. నాకు ఒక్కసారి ఒకటి అదే మీరు ఆ రోజు వచ్చినప్పుడు ఏం తోట గొబ్బు లేపినారంటే లేదు లేనా ఇప్పుడు కవర్ చేస్తున్నానంటేనే అప్పుడే అప్పుడు ఒక్కటే కష్టమైంది.
నేను అన్నానా లేదా అన్నా? నాకైతే నీ కాదు నీతోటి ఇట్లా ఎక్స్పెక్ట్ చేయి. చూడండి ఇక చూడు పాత కాపు చూడు, పాత కాపు చూడండి చూపించండి. ఇక పాత కాపు చూసారా, ఇదంతా పాత కాపు. మళ్ళీ పై కాపు కూడా దిగింది అసలు. మళ్ళీ ఆకు కొత్త ఆకు చూడండి, అసలు ఎక్కడ ఇబ్బంది లేదు. బ్లాక్ ట్రిప్సే లేవు చూడండి. మనం ఏమన్నా అంత ఎక్కువ కొట్టినామా బ్లాక్ ట్రిప్స్కి అందరిలా?
ఇవేనా ఎక్స్పోనస్?
చాలా సింపుల్గా పోయింది, చాలా ఎక్సలెంట్గా ఉంది తోట, చాలా హ్యాపీగా ఉంది. అది guys please subscribe my channel. ఎందుకంటే నా కంటెంట్ పది మందికి షేర్ చేయండి. ఇది డబ్బీ వెరైటీ byadiga. సో మీరు ఇట్లా తోటలు చూస్తుంటారు కానీ ఇక మా అనంతపూర్ ఉరవకొండ ఏరియాలో చూసినట్టు మీరు ఎక్కడ చూడరు ఈ ఈల్డింగ్ కానీ ఇది కానీ. ఇంకా నా తోటలో గైడెన్స్లో ఇరవై ఐదు క్వింటాల వరకు పంటలు పడుతున్నాయి. నాకు పాసిబుల్ అయితే నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను నా టైం సెన్స్ వల్ల. సో ఈసారి అయితే కానీ ఇంకా గట్టిగా చూపిస్తాను. నెక్స్ట్ నేను ఉరవకొండకు లాంచ్ అవుతున్నాను. నాకు మాత్రం ఆ సపోర్ట్ ఇవ్వండి రైతులు, అదొకటి చాలు.